ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో A38 నిందితుడిగా ఉంటూ ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్న మాజీ శాసనసభ్యులు ycp నేత చెవిరెడ్డి భాస్కర్ ప్రస్తుతం విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే మద్యం కుంభకోణానికి సంబంధించి ముడుపులు సరఫరా చేయడంలో కానివ్వండి, అలాగే 2019, 2024 మద్యం కుంభకోణానికి సంబంధించిన ముడుపులు అయితే ఫైనాన్షియల్ రూటింగ్ చేయడంలో కానీ, విదేశాలు తరలించడంలో కానివ్వండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ఎవరైతే ప్రధానమైన అనుచరులు బాలాజీ కావచ్చు, నవీన్ కావచ్చు, వీళ్ళిద్దరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ప్రధానమైన అనుచరులుగా ఉన్నారు. నగదు తరలించడంలో వీళ్ళు కీలక పాత్ర పోషించినట్టు కూడా సంబంధించిన సిట్ అధికారులు అయితే కీలకమైన సమాచారం సేకరించి ఈ క్రమంలో ఇండోర్లో వీళ్ళిద్దరిని అయితే సంబంధించిన సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ట్రాన్సిట్ వారెంట్పై వీళ్ళిద్దరిని అయితే విజయవాడకు తరలించారు. బుధవారం రోజు సాయంత్రం ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. సో న్యాయమూర్తి వీళ్ళిద్దరు 16 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. సో జ్యుడిషియల్ రిమాండ్ విధించిన ఏదైతే సిట్ అధికారులు వీళ్ళు గుంటూరు సబ్ జైలుకి అయితే తరలించారు. గుంటూరు సబ్ జైలు తరలించిన నేపథ్యంలో ఈ వార్త తెలుసుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో వీరంగం సృష్టించారు. పెద్ద పెద్ద అరుపులు, భారీ స్థాయిలో అరుపులు, కేకలు వేస్తూ జైలు తలుపుల్ని కాళ్లతో తంతు విపరీతమైన వింత ధోరణితో ప్రవర్తించారు. ఇది చూసి జైలు సిబ్బంది చాలా తీవ్రమైన భయభ్రాంతులు గురైన పరిస్థితి. ఇందులో ముఖ్యంగా తమ అనుచరులు ఏదైతే ఉందో తమ అనుచరులు గుంటూరు సబ్ జైలుకి ఎలా తరలిస్తారు, తమ అనుచరులను కూడా విజయవాడ సబ్ జైలుకి తరలించాలి, ఈ జైల్లోనే తీసుకుని రావాలి అన్న కోణంలో వింత ధోరణితో ప్రవర్తించడం పట్ల సంబంధిత జైలు అధికారులు కావచ్చు, జైలు సిబ్బంది కావచ్చు విస్మయం వ్యక్తం చేస్తా ఉన్నారు.